భారత్ అలాగే సౌత్ ఆఫ్రికా జట్ల మధ్య రెండవ టెస్ట్ మ్యాచ్ జరుగుతుంది కదా కేప్ టౌన్లో. అయితే రెండో ఇన్నింగ్స్లో team India fast bowler Jasprit Bumrah అద్భుతమైన ప్రదర్శన చేసి ఆరుగురు సఫారీ బ్యాటర్లను పెవిలియన్కు పంపించాడు. బుమ్రా అద్భుత బౌలింగ్ కారణంగా భారత్ రెండో ఇన్నింగ్స్లో దక్షిణాఫ్రికాను నూట డెబ్బై ఆరు పరుగులకే కట్టడి చేసింది. దక్షిణాఫ్రికా ఓపెనర్ మార్క్రమ్ నూట ఆరు పరుగులు చేశాడు. తను తప్ప ఇంకెవ్వరూ రాణించలేదు. ఇక ఆరు వికెట్లు పడగొట్టిన జస్ప్రీత్ బుమ్రా అద్భుతమైన రికార్డును తన పేరున లిఖించుకున్నాడు. బుమ్రా ఆరు వికెట్లు తీసి ఆస్ట్రేలియా దిగ్గజ లెగ్ స్పిన్నర్ షేన్ వార్న్ రికార్డును బద్దలుకొట్టాడు. న్యూలాండ్స్లో అత్యధిక వికెట్లు తీసిన విదేశీ బౌలర్గా షేన్ వార్న్ను బుమ్రా అధిగమించేశాడు. బుమ్రా న్యూలాండ్స్లో పద్దెనిమిది వికెట్లు పడగొట్టగా అదే సమయంలో వార్న్ మైదానంలో పదిహేడు వికెట్లు మాత్రమే తీయగలిగాడు. అంటే అటువంటి గొప్ప గొప్ప బౌలర్లను సైతం మార్చేసి బుమ్రా చాలా అద్భుతమైన రికార్డును తన స్థానంలో వేసుకున్నాడు. ఇంగ్లాండ్ దిగ్గజం కోలిన్ బ్లెత్ అత్యధికంగా ఇరవై ఐదు వికెట్లతో మొదటి స్థానంలో ఉండగా రెండవ స్థానంలో బుమ్రా ఉండడం విశేషం. ఇక ఆ తర్వాత సౌత్ ఆఫ్రికా మ్యాచ్లో బుమ్రా భారత దిగ్గజం జవగల్ శ్రీనాథ్ రికార్డును సమం చేశాడు. సౌత్ ఆఫ్రికా గడ్డపై టెస్టుల్లో బుమ్రా మూడు సార్లు ఐదు వికెట్లు పడగొట్టాడు. ఇంతకు ముందు జవగల్ శ్రీనాథ్ ఈ దేశంలో మూడు సార్లు ఐదు వికెట్లు తీయగలిగాడు. మళ్ళీ ఇప్పుడు బుమ్రా ఇప్పుడు తీసిన అంటే ఈ రెండో ఇన్నింగ్స్లో తీసిన ఆరు వికెట్ల కారణంగా ఈ యొక్క రికార్డును సమం చేశాడు. ఇది భారత బౌలర్లు సాధించిన అత్యధిక వికెట్లు. ఈ జాబితాలో వెంకటేష్ ప్రసాద్, శ్రీశాంత్, షమి కూడా ఉన్నారన్నమాట. ఈ వీడియో కనుక నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.